Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సేదపు ఎద్దులను అయితే చూపిస్తాను చూడండి. అలాగే ఈ సంత వచ్చేసి early morning five to afternoon twelve or one దాకా అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, మరి ఎద్దులు అయితే బాగున్నాయి. మరి సేదపు ఎద్దులు అయితే చూడండి ఎలా ఉన్నాయో. ఏం చెప్తున్నారు అవి? ఏం చెప్తున్నారు ఇవి? ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఎన్ని పండ్లు అమ్మినారా? పండ్లు ఎన్ని వేసినా?
ఇది ఆరు ఉంది, ఇది నాలుగు ఉంది.
ఇది ఆరు, అది నాలుగు. ఎవరు?
ఆలు.
ఆలూరు. ఇవి రెండు జతలేనా ఒకటేనా?
ఇది రైతు.
ఇవి ఒకటేనా? ఒక జత వేసినారా ఇంకేమన్నా?
ఒక్క చేతనే.
ఒక జతనేనా? ఏం పేరేనా మీ పేరు?
రామన్యుడు.
రామాంజనేయ. మరి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవైతే ఒకటి ముప్పై, లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు. మరి సేదపు ఎద్దుల ధరలు అయితే లక్ష ముప్పై నుంచి అయితే ఉన్నాయి. లక్ష ముప్పై ఇంకా పైకి ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే బాగున్నాయి. సో ఇక్కడ అన్నీ సింధనూరు రెడ్డివే ఉంటాయి అన్నమాట ఎక్కువ. ఈ లైన్ మొత్తం సింధనూరు రోడ్డే ఉంటాయి. మధ్యన ఆడాడ ఎవరైనా వేరే వాళ్ళు అయితే ఉండొచ్చు.
రెడీ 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 ఇక్కడనే.